ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
శ్రావణ మాసం సందర్భంగా స్థానిక కేశవస్వామిపేటలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. శ్రావణ మాసం శుక్రవారం సందర్భంగా శ్రీ అన్నపూర్ణాదేవి ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం దేవస్థానంలో అర్చక స్వాములు ప్రసాద్ శాస్త్రి, రామకృష్ణ నేతృత్వంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయి. ఈ వ్రతాల్లో సుమారు 90 మంది మహిళా భక్తులు పాల్గొని దేవీ కటాక్షం పొందారు. వ్రత మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై భక్తి భావంతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి ఆర్ శివశంకర్, దేవస్థాన సిబ్బంది, భక్తులు పాల్గొని వ్రతముల విజయవంత నిర్వహణకు సహకరించారు.
రూపమన్నస్య మయశ్రీం శ్రియతాం యశః.
ప్రజా భూతా మయి సంభవ గర్భమా.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్సజంతు సిద్ధాని చిత్రే తవ సమే గృహే.
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కర
యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మ. తర్వాత వాయనం తీసుకోండి.
సమయంలో సూత మహామునిని అడిగారట శిష్యులంతా కూడా, ఏమని? స్త్రీలకు ప్రత్యేకమైన అమ్మ యొక్క కరుణా కటాక్షాలు త్వరగా కలగటానికి ఏదైనా వ్రతం ఉన్నదా అని అడిగారట. అప్పుడు సూత మహాముని చెబుతూ ఉన్నాడట, నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. అచింత్య అద్భుత నిత్య నిరవధ్య కళ్యాణ గుణాకరుడైన కైలాసంలో సింహాసనం మీద ఇంద్రాది దేవతలు, ముక్కోటి దేవతలు స్తుతిస్తున్న సమయంలో అమ్మవారు పక్కన ఉండి ఒక్క మాట అడిగింది.
పేద మరియు మధ్యతరగతి.